వికలాంగులు కాని వాళ్ళకి కూడా దొంగలకు కూడా పింఛన్లు ఇచ్చేశారు. పేదల ముసుగులో దొంగ పింఛన్లు ఇస్తే వాళ్ళవి తొలగించాలిగా అని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రస్తావన చేస్తే ఇక్కడ ఓకే, అది ఒక విధంగా అయితే పొరపాటు జరిగింది, ఇక్కడ ఖచ్చితంగా జరిగింది. మరి సాకులు వీటిలో వెతకొద్దు, ఖచ్చితంగా ఇందులో వికలాంగుల పెన్షన్లో కొంతమందికి అర్హులైనటువంటి వాళ్ళకి వికలాంగులకు కొంతమందికి పెన్షన్లు రాలేదు, ఇది అన్యాయం జరిగింది అని ఖచ్చితంగా చెప్పొచ్చు అంటూ వెంకటకృష్ణ గారు చెప్పినట్టు. అయితే నాలుగు రోజుల క్రితం విశాఖ నుంచి ఒక ఫోన్ కాల్ వచ్చిందంటూ, సార్ నాకు పద్దెనిమిది ఏళ్ళ వయసు నుంచి కూడా పెన్షన్ వస్తుంది, ఇప్పుడైతే నా వయసు దాదాపుగా యాభై ఏళ్ళు, ఇప్పుడు సడన్గా నా పెన్షన్ తీసేశారు, మరి ఇంతవరకు వచ్చినటువంటి పెన్షన్ ఒక్కసారిగా ఆగిందంటే ఏమనుకోవాలి? దానితో బలమైనటువంటి సంబంధం ఏదో ఒక కారణం ఒకటి ఉంటుంది. మరి గుంటూరు జిల్లాలో నడవలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఒక అమ్మాయి, నడవలేని పరిస్థితి, ఫోటో ఆ నోటీసు కూడా ఇచ్చి ఆమెకు వచ్చింది, అది తీసుకొచ్చి ఆయనకి ఇచ్చారంట. ఇస్తే ఆయన వేరే వాళ్ళకి పంపించటం, ఆయన ఏమొచ్చి ఆ అధికారి మానవత్వం లేదా, చాలా జాగ్రత్తగా ఒక్కో కేసు స్టడీ చేయాలి కదా, వాళ్ళు ఏ విధంగా అంగవైకల్యంతో ఉన్నారు అని అధికారులు జాగ్రత్తగా అర్హుడా కాదా అన్నటువంటిది చేయాలి కదా. అదేది లేకుండా గంప గుత్తుగా పెన్షన్లు లేపేస్తే మరి ఏమనుకోవాలి? ఇది అన్యాయమే కదా, ఖచ్చితంగా ఇందులో అన్యాయమే అని చెప్పాలి అని అంటున్నటువంటిది. అయితే ఇంకా మరి మీరు చేసినటువంటి పనికి మాలిన దుబారా ఖర్చులకి వికలాంగుల పెన్షన్లే ఎక్కువైపోయాయా అని కూడా అన్నారు ఆయన. అయితే కొంపలేం మునిగిపోవు కదా, మనం చేసే దోపిడీలతో పోల్చుకుంటే, అవినీతితో పోలిస్తే ఇది ప్రభుత్వం వైపు నుంచి జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి తప్పిదం అనుకోవాలి. మనం చేస్తున్నటువంటి అవినీతితో ఆ తప్పిదాలతో దుబారా ఖర్చుల కంటే ఇది పెద్ద ఎక్కువేం కాదు. వికలాంగుల పెన్షన్ల పైన అట్లాంటివి చేయటం ఇది మంచిది కాదు అనేటటువంటి విధంగా మీరైతే ఏమంటారు? నమస్తే.